ఏడడుగుల బంధం పార్ట్ 67. రచన మీనా కుమారి గారు. అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నాడు మధుభూషణ్. మేకను బలి ఇచ్చి రక్తతర్పణం ఇస్తున్నాడు. ఉగ్రంగా అక్కడ ఉన్న పుస్తకంలోని మంత్రాలు కాస్త తడబడుతూ నోరు తిరక్క చదువుతూ ఉన్నాడు. ఆయనకు అన్నీ అందిస్తున్న పనివాళ్ళు గజగజ వణుకుతూ ఉన్నారు. అమ్మవారికి పెద్ద పూలమాల తయారు చేసుకుని తీసుకొచ్చింది గూడెం ప్రాంతవాసి వాసవి. అమ్మవారికి గజమాల కట్టిన వాళ్ళు లోపలికొచ్చి ఇవ్వవచ్చు. వాసవి వాళ్ళ అన్నయ్య ఇస్తూ ఉంటాడు. కానీ వాసవి సమయం మించిపోతుంది అని తెలియని అమాయకత్వంతో ఆ పులిబోనిలోకి అడుగుపెట్టింది. గజమాల అని చిన్నగా అనగానే కాసేపు మధుభూషణ్ మనసు చలించింది. వాసవి వైపు చూసి గూడెం వాసి నారచీరవారు కట్టుకునే విధానంలో కట్టుకుని వచ్చింది. పైభాగంలో వస్త్రం ఏమీ లేకపోవడంతో కాసేపు మధుభూషణ్ మనసు ఆమెపై నిలిచింది. అంతలోనే సర్దుకొని అక్కడ ఉన్న పెద్ద అగర్బత్తితో వాతలు పెట్టుకున్నాడు తప్పుకి. అతను అలా అరుస్తుంటే భయంతో వణికిపోయింది వాసవి. ఆ అమ్మవారి విగ్రహం చూసి దండం పెట్టుకుంటూ క్షమించమ్మా అని చెప్పుకుంటూ ఉంది వాసవి. అమ్మవారికి ఆ గజమాల మెట్లెక్కి అలంకరించాడు మధుభూషణ్. చిన్న విగ్రహానికి రక్తాభిషేకం చేశాడు. ఆమెకు మాంసం, మద్యం, పళ్ళు, పలహారాలు ఎన్నో రకాలు అన్నీ సమర్పించాడు. పూజ పూర్తి చేసుకుని బయటకొచ్చాడు మధుభూషణ్. అతని మనసు మారిపోయింది. ఇందాక చూసిన ఆ అమ్మాయి అతనిలో ఉన్న అంతర్గత మోహం భావనలను రేకెత్తించింది. ఆ అమ్మాయి సౌందర్యం. కొన్నాళ్ళుగా పూజలలో పడి జాగ్రత్తగా ఉంటూ ఉన్నవాడు ఒక్కసారిగా అదుపు తప్పాడు. ఏది ఆ అమ్మాయి అని అడిగాడు అక్కడ ఉన్న పనివాళ్లను. అమ్మగారు ఏదో పని చెబితే చేస్తూ ఉంది బాబు అని చెప్పారు వాళ్ళు. ఆ అమ్మాయిని తీసుకురండి అన్నాడు మధుభూషణ్. ఇంతలో శశిభూషణ్ వచ్చి, ఇటువంటి పూజలు చేస్తే చోట అమ్మాయిల జోలికి వెళ్ళకు, నీకు దండం పెడతాను, నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకో అంటూ చెబుతున్న తండ్రి మాటలను లెక్క పెట్టలేదు. అమ్మవారికి ప్రసాదంగా పెట్టిన ఇప్పసారా తాగాడు. మత్తు తలకెక్కింది. అబ్బాయి గారి పరిస్థితి బాగోలేదు, ఆ అమ్మాయిని పంపించడం అంత మంచిది కాదు అని అక్కడ ఉన్న పెద్ద వయసు మనిషి పని మనిషి చెప్పింది. వినిపించుకోకుండా వాడు చెప్పింది జరగాలి అంతే అని మూర్ఖంగా పంపించింది వాసవిని మధుభూషణ్ దగ్గరకు. వాళ్ళమ్మ తన గదిలోకి వచ్చి ఆ అమ్మాయిని చేరబట్టబోయాడు మధుభూషణ్. మా గూడెం వాళ్లకు మనువాడిన వారితోనే సంగమం అని ఖచ్చితంగా చెప్పింది ఆ అమ్మాయి. భయపడకుండా చాలా బాగున్నావు, అందమైన శిల్పాన్ని చూస్తున్నట్లు ఉంది నీ అందం అంటున్న అతని చూపు ఆమె ఎదభాగం పైన నిలిచిపోయింది. నారచీర లోపల నుండి కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది ఆమె ఒంటి వంపుల గట్టితనం. ఇక హరిహరాదులు వచ్చినా వినడు మూర్ఖుడు. తండ్రి తల పట్టుకొని కూర్చున్నాడు బయట. వాసవి పరిగెత్తింది. ఆమె వెంట పరిగెత్తాడు భూషణ్. ఒక పక్క తలుపులు అన్నీ వేసి ఉండడంతో ఇదంతా అందరికీ తెలిసి కావాలనే చేస్తున్నారు అని గమనించిన వాసవి అమ్మవారి విగ్రహం ఉన్నవైపు దిగిపోయింది. మెట్లు మత్తు తలకెక్కింది. మధుభూషణ్ ఆమెను వెంబడించి కిందకు వెళ్ళాడు. నేను కావాలంటే నన్ను మనవాడు దొరా అంటూ అక్కడ ఉన్న కత్తి తీసుకొని మధుభూషణ్ దగ్గరకు వచ్చింది. ఏంటి చంపేస్తావా అంటూ వెటకారంగా నవ్వాడు మధుభూషణ్. లేదు అంటూ అతని చేతిని గాయపరిచి ఆమె చేతిని కూడా అంత ధైర్యంగా గాయపరుచుకుంది. మధుభూషణ్కు రక్తం కారుతుంటే కోపం పెరిగింది. వాసవి చేతికి కూడా రక్తం కారుతూ ఉంది. నేను కావాలంటే మన రక్తాలు కలవాలి దొరా. అవునా అంతేనా అంటూ రక్తం కారుతున్న ఆమె చేతిపైన తన రక్తం కారుతున్న చేతిని ఆనించాడు. ఇరువురు రక్తాలు కలిశాయి. నాకీ రక్తంతో తిలకం దిద్దండి అన్నది వాసవి అంత ధైర్యంగా. అలాగే తిలకం దిద్దాడు మధుభూషణ్. ఎటు నుండి వచ్చిందో తెలీదు, విసురుగా గాలి వచ్చి గంటలు మోగాయి. అక్కడ తనే గజమాలతో పాటు చిన్న మాలలు కూడా తెచ్చింది. ఆ మాలలు చేతికందించింది. ఇరువురు దండలు మార్చుకున్నారు. ఇంకేం చెయ్యాలి అంటున్నాడు మత్తు ఎక్కిన మదంతో కొట్టుకుంటున్న మధుభూషణ్. ఇక ఆమెను ఎత్తుకొని అక్కడ నుండి తన రూమ్కి తీసుకెళ్లిపోయాడు మధుభూషణ్. అది బయట కిటికీలో నుండి లోపలికి చూస్తున్న తండ్రి దయచేసి విడిచిపెట్టు అంటూ ఫోన్ చేసి మరొకసారి చెప్పాడు. ఆ గూడెం వాళ్ళు సామాన్యులు కాదు. నువ్విప్పుడు తప్పు చేస్తే దానికి ప్రతిఫలం అందరూ అనుభవించాలి. వాళ్ళు మనువాడితేనే ఊరుకుంటారు, లేకుంటే ప్రాణాలు తీస్తారు, తప్పదు అంటున్న తండ్రి మాటలకు అన్నీ అయ్యాయి అంటూ వాసవిని తన గదిలోకి తీసుకెళ్లాడు మూర్ఖుడైన మధుభూషణ్. బలవంతం ఏమీ లేకుండా అతనికి మనస్ఫూర్తిగా లొంగిపోయింది వాసవి. ఈనాటి నుండి మీరు నాకు భర్త అంటున్న వాసవి మాటలకు వెకిలి నవ్వు నవ్వాడు మధుభూషణ్. నువ్వింత అందంగా ఉన్నావు, ఇంతవరకు నేను చూడని అతి చక్కని శిల్పం వంటి ఆకారం. మీరు తినే తిండి మహత్యమేమో, నా శృంగారానికి ఒక చిన్న కేక కూడా పెట్టలేదు నువ్వు అంటూ గర్వంగా నవ్వాడు మధుభూషణ్. అలా ఆమెతో గడిపాడు మధుభూషణ్. గూడెం జనాలు ఇక్కడికి వచ్చింది మా అమ్మాయి ఏది అంటూ గొడవ మొదలుపెట్టారు. ముందు ఇక్కడికి రాలేదు అని తప్పించుకున్నాడు శశిభూషణ్. కానీ కొందరు చెప్పిన మాటల వల్ల రాత్రి వాళ్ళ ఇంటి ముందు బైఠాయించారు కొందరిని. వారి గూడెంలోకి పంపి అన్నీ వెతికించారు. ఎక్కడా లేదు అని వారు కూడా వచ్చి శశిభూషణ్ ఇంటి ముందు నిలబడ్డారు. చాలా కోపంగా చూస్తున్నారు అందరూ. అందరి చేతుల్లో కూడా దుప్పి కొమ్ములున్నాయి. శశిభూషణ్ బయటే కూర్చున్నాడు చేసేదేమీ లేక.
పరమ మూర్ఖుడు. వాడి ఇష్టానికి వ్యతిరేకంగా మధ్యలో వెళితే తండ్రైనా చంపేస్తాడు. అలా పెంచింది రాక్షసి వంటి తల్లి అని భార్యను తిట్టుకున్నాడు శశిభూషణ్. ఈ విషయం మాకు తెలియాలి. అమ్మవారికి గజమాల తీసుకుని వాసవి ఈ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ మాలతో వచ్చిన వాళ్ళు అడవికి కట్టెలకి పోయి వచ్చారు. నిజం చెప్పారు. ఇక్కడే ఉంది మా అమ్మాయి. ఏం చేశారు అని అడుగుతున్నారు. ఇన్నాళ్ల మట్టి ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలకు అన్నీ మీరే అయ్యి పాలిస్తున్నారు. ఏనాడు మాకు ఏ సౌకర్యాలు కలిగించలేదు. ఆసుపత్రి లేదు, బడి లేదు, గుడి లేదు, ఏదీ లేదు మాకు. అడవిలో వస్తున్న ఖరీదైన సంపద మాత్రం దండుకుంటున్నారు. ఇదెక్కడి న్యాయం బాబయ్య? అలాగే అడవిలో సంపదను పెంచుకుంటూ అవే అమ్ముకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నాము. మా బిడ్డలను కూడా ఇలా మోసం చేస్తే ఎలా బాబయ్య? ఇంతవరకు మా జోలికి రాలేదు మీ కుటుంబాలలో ఎవరు అంటూ వాసవి తల్లి తండ్రులు కూడా ఏడుస్తూ ఏకరువు పెట్టుకున్నారు. శశిభూషణ్ లోపలకు ఫోన్ చేశాడు. వాసవి తల్లిదండ్రులు వచ్చారు అని. సరేలే భయపడకు అని ఫోన్ పెట్టేశాడు మధుభూషణ్. ఆ ముచ్చట తీర్చావు, ఏం కావాలో కోరుకోవే అన్నాడు మధుభూషణ్. మీరే నా సొంతమయ్యారు, ఇంకా నాకెందుకు కోరికలు అన్నది వాసవి. అవన్నీ ఒట్టి మాటలు, నీకేం కావాలో అడుగు, మంచి చరుణంలో ఉన్నాను ఇప్పుడు, అయితే నువ్వు ఏదడిగినా ఇచ్చేస్తాను అన్నాడు మధుభూషణ్. సరే అయితే అని తన కొంగులో కట్టుకున్న వేరే వారి పెళ్లి కోసం చేయించిన వారి సూత్రాన్ని తీసి ఇచ్చింది వాసవి. కొందరు గూడెం వాళ్ళ సాంప్రదాయాలు వేరుగా ఉంటాయి. అలాగే అది ఒక మంగళసూత్రం. వారికన్న విషయాన్ని ఎరగడు మధుభూషణ్. ఆమె మెడలో కట్టేశాడు. మీ వాళ్ళంతా బయటకొచ్చి గోల చేస్తున్నారు. నువ్వు ఆనందంగా నాతో బాగా సుఖపడ్డావు. ఇంకొకటి తెలుసా, ఇంతవరకు నాతో సుఖపడి ఇలా నిలబడిన ఆడది లేదు. నిజంగా నువ్వు నాకు చాలా నచ్చావు అన్నాడు మధుభూషణ్. మా అయ్య వేటాడి తెచ్చిన మాంసాలు కాల్చుకొని తింటాం దొరా, అందుకే మాకింత బలం. మీ బోటి మహారాజులు కేవలం సుఖపడడానికి మా గూడెం పిల్లను పెళ్లి చేసుకొని తీసుకుపోతుంటారు అని చెప్తున్న వాసవి కళ్ళల్లోకి అలాగే చూశాడు మధుభూషణ్. అప్పటికి నిషా దిగింది. అతనిలో చెలరేగిన ఆవేశాలు తగ్గాయి. ఫోన్ చేసి తండ్రిని లోపలికి పిలిచాడు. ఏమిటి నాన్న, నువ్వు రావద్దు బయటకి, నేను వస్తాను లోపలికి అన్నావు ఎందుకు అన్నాడు తండ్రి వైపు చూసిన శశిభూషణ్. ఇప్పుడు గాని నువ్వు బయటకొచ్చి పిచ్చివాగుడు వాగితే అందరూ కలిసి వాళ్ళ దగ్గర ఉన్న అడవి దుప్పి కొమ్ముతో చంపేస్తారు నిన్ను. ఆ అమ్మాయి జీవితం నాశనం చేశావని తెలిస్తే బతకనివ్వరు. అందుకే అమ్మాయిని మనువాడానని చెప్పు బయటకెళ్ళి అన్నాడు భయంగా శశిభూషణ్. మనువాడానా? నేనెందుకు ఆడాను అన్నాడు మధుభూషణ్ ఒక రకంగా నవ్వుతూ వెటకారంతో.
నన్ను మనువాడావు దొరా నువ్వు అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పింది మధుభూషణ్తో. వాసవి, ఒక రకంగా మంచి పని చేశావు. వాడి సంగతి నీకు తెలీదు. ఉన్నదిగా ఒక గాని ఒక కొడుకువి. నీ వల్లే మళ్ళీ మన వంశం నిలవాలి. తండ్రి అని కూడా అనుకోకుండా నీ కాళ్ళు పట్టుకుంటాను. వాళ్లకు వాసవిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పు. మంచి ఎంత మంచి వాళ్ళో. వాళ్ళ పట్ల ఎవరైనా తప్పు చేస్తే అందరూ ఏకమై వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలుసు. నా స్నేహితుడికి జరిగిన విషయం నీకు తెలీదు అంటూ భయంతో చెప్పాడు శశిభూషణ్. బెదరకండి, మీరు నన్ను మనువాడారు, ఆ సంగతి నేనే చెబుతాను అన్నది వాసవి నవ్వుతూ. బయటికి వెళ్ళిన వాసవిని చూసి అందరూ బిడ్డ అంటూ పరిగెత్తుకొచ్చారు. జరిగిన విషయం చెప్పింది వాసవి. నిన్ను మనువాడాడా దొర? నీ బతుకు ఏమైనా చేస్తే ఈ కాలకూటంలో ముంచిన కొమ్ముతో పొడిచి వాడిని వారి కుటుంబాన్ని చంపేసేవాళ్ళం అన్నాడు ఆ గూడెంలో దొర. ఇది మంచి విషయమే, కానీ మీ బిడ్డను పంపించండి అంటూ వారి గూడెంకి తీసుకెళ్లారు గూడెం వాళ్ళు. మా కూతురు దొరకోడలు అని చెప్పి అందరికీ వాళ్ళ పద్ధతుల్లో కొన్ని ఆచారాలు చేయించారు. ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాడు మధుభూషణ్. చిన్న పొరపాటైనా కూడా అతి భయంకరంగా చంపేసేలా ఉన్నారు. అసలు ఇటువంటి పరిస్థితి తెచ్చుకుంది నేను. అమ్మవారికి మాధవీలత పూలు కావాలని ఆ దండ వేస్తే మంచిది అన్నారని ఆ పూలు గూడెంలో దొరుకుతాయి అని అక్కడికి వెళ్ళడంతో వచ్చింది చిక్కు. ఇలా జరగడం ఏమిటో అని మనసులో బాధపడుతున్నాడు మధుభూషణ్. నా మనసు కాసేపు గట్టు తప్పకపోతే ఇంత జరుగుండేది కాదు. అమ్మవారి ముందు నాకు ఆ భావం రావడంతో ఆమె నాకు అదే ప్రసాదించింది. తప్పు నాది అని బాధపడుతూ చేసేదేమీ లేక మిన్నకుండిపోయాడు మధుభూషణ్. శశిభూషణ్ తన భార్యకు నచ్చచెప్పాడు. మూర్ఖత్వం చూపిస్తే అందరినీ బలి ఇస్తారు కొండదేవతకు, నీ ఇష్టం అని చెప్పాడు శశిభూషణ్. అన్ని లాంఛనాలతో కోడలిగా వాసవిని ఇంటికి తీసుకొచ్చారు మధుభూషణ్. ఆ విషయం అందరికీ విచిత్రంగానూ ఎంతటి సాహసం అని రకరకాలుగా చెప్పుకున్నారు. ఇంతలో మధుభూషణ్ తను పంపిన గూండా బ్యాచ్కి ఫోన్ చేస్తుంటే ఎవరు ఫోన్ తీయడం లేదు. ఆ గీతిక వారికి చిక్కినదో లేదో ఏమీ తెలీదు. అది నాకు కావాలి. మరొక 4 రోజుల్లో దాని పెళ్ళి కళ్యాణ మండపంలో అని తెలిసింది. అక్కడ చూడాలి. ఇంతకీ వెళ్ళిన వాళ్ళు ఏమైనట్టు? మాట లేదు మంచి లేదు అని అనుకుంటున్న మధుభూషణ్కు భోజనం తెచ్చింది వాసవి. దొర, మీ బానిసను, మీరు ఎలా చెప్తే అలాగే ఉంటాను. ఇంత అవకాశం నాకు ఇచ్చినందుకు నీ ఇష్టానికి ఎదురు చెప్పను అంటున్న వాసవి వైపు చూసి లోపల చిరాకు పడుతూ పైకి నవ్వాడు మధుభూషణ్. శశిభూషణ్ భార్యను తిడుతూ ఉన్నాడు. నీ మూర్ఖత్వం వల్ల వాడు చేసే అరాచాలకు అంతులేదు. ఇప్పుడు గాని ఆ పిల్లని వాడు పెళ్లి చేసుకోకుండా చెరబడితే అందరం ఇక్కడ చచ్చేవాళ్ళం. నీ బుద్ధులు అడవి వాళ్ళలాగా ఉంటాయి కదా, నీకొచ్చిన కోడలు కూడా ఇంచుమించు అలాంటిదే అంటూ వెటకారంగా నవ్వుతూ తల పట్టుకొని బయటకు వెళ్ళాడు శశిభూషణ్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.